గగన్ తల అంటించుకొని స్నానం చేయటానికి టవల్ కట్టుకొని బయట శారద కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అమ్మా త్వరగా రా అంటూ గగన్ కేకలు పెడుతూ ఉంటే అప్పుడే భూమి ఆయిల్ పట్టుకొని మెల్లగా శారదలాగా అక్కడికి వచ్చి ఆ వస్తున్నాను రా, ఎందుకంత తొందర అని శారద వాయిస్తో భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక గగన్కి శారదలాగా భూమి మర్దన చేస్తూ ఉంటుంది. అమ్మా నేను నీ కొడుకుగా పుట్టడం నేను చేసుకున్న అదృష్టం అమ్మా. ఏదో ఒకరోజు ఆ భూమిని నువ్వు మెడపట్టి బయటికి గెంటేయమని చెప్తావు చూడు, ఆ రోజు నేనే కదా ఆ భూమిని మెడపట్టి బయటికి గెంటేస్తాను అని గగన్ కోపంగా చెప్తూ ఉంటే భూమికి ఇంకా చాలా కోపం వస్తుంది. వెంటనే గగన్ జుట్టుని చాలా లాగేస్తూ పీకి పీకి పెడుతూ గగన్ తలని ఇష్టం వచ్చినట్లు తిప్పేస్తూ ఉంటుంది. దాంతో గగన్ అబ్బా అబ్బా అని కేకలు పెడుతూ ఉంటాడు. అమ్మైతే ఇలా పీకది కదా అని గగన్ ఒక్కసారిగా లేచి అక్కడ ఉన్న భూమిని చూసి నువ్వా అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటే నేనే అని భూమి చాలా ప్రేమగా ఒక్కసారి గతం గుర్తు చేసుకో బావా, అప్పటి రోజులు ఒక్కసారి గుర్తు చేసుకో బావా, నేను లేకపోతే నువ్వు లేనని చెప్పావు గుర్తుందా అని భూమి గుర్తు చేస్తూ ఉంటే భూమి I love you అని గగన్ గుళ్ళో భూమికి చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ మారు మాట్లాడకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. బావా ఆగు బావా అంటూ భూమి అడ్డుపడుతూ ఉంటుంది. హే అడ్డు తప్పుకో అని గగన్ భూమిని తోసేసి వెళ్తూ ఉంటే భూమి కింద పడిపోతూ ఉంటుంది. భూమి కింద పడకూడదని హే భూమి ఆగు అంటూ గగన్ పట్టుకుంటూ ఉంటాడు. అలా భూమి కింద పడిపోవటంతో భూమిపై గగన్ పడిపోతాడు. ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చాలా ప్రేమగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇప్పటికైనా గగన్కి భూమిపై ప్రేమ పుట్టుకు వస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.